నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
గణపురం మండలం సూరాయిపల్లి గ్రామంలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం చేస్తున్న వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి. వనపర్తి జిల్లా గణపురం మండలం సూరాయిపల్లి సర్పంచ్ అభ్యర్థి ప్రియాంక ప్రతాప్ను గెలిపించాలని ప్రచారం చేస్తున్న వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి. సర్పంచ్ అభ్యర్థి ప్రియాంకను గెలిచిన వెంటనే గ్రామంలో ఉండే అన్ని సమస్యలను పరిష్కరిస్తామని వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి అన్నారు. గ్రామంలో గుడి సమస్య గాని, నీళ్ల సమస్య గాని, సీసీ రోడ్ల సమస్యలు గాని, ఏ సమస్య ఉన్నా సర్పంచ్ను గెలిపించుకున్న వెంటనే నేను దగ్గరుండి చేస్తానని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Srinivas Goud, doctor Pagadala Srinivas, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆదిత్య, గణపురం మండల ఇన్ఛార్జీలు, మాజీ municipal vice chairman B Krishna, T P C C repeat T P C Wanaparthy assembly social media coordinator Dwarapogu Venkatesh, జిల్లా ఆర్డీఏ నెంబర్ జాంగీర్, మాజీ కౌన్సిలర్ విభూతి నారాయణ, ఎస్కే షఫీ అస్లాం, గణపురం మండలం మాజీ ఎంపీపీ వెంకటయ్య, సింగిల్ విండో మాజీ చైర్మన్ వెంకటయ్య, గణపురం మండల అధ్యక్షులు విజయ్ కుమార్, ఉప్పిరిపల్లి గ్రామ ప్రజలు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V News, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
చెప్పుకుంటా అయితే ప్రతి ఒక్క పని మనమే చేసినాం. అరే రెండు ఐమాక్స్ లైట్లు ఇట్లా మనమే తీసుకొచ్చి పెట్టినాం. ఏ పనైనా మనమే చేసాం తప్ప అవతల చేసింది ఏముంది? వాళ్ళు ఒకటే నిన్న పదిహేను ఒకటే ఏం చెప్పారు అంటే, ఎవరైనా ఎలక్షన్ ఓటు చేయడానికి వస్తే మీ పింఛన్ నీకేస్తాం, మీ పింఛన్ నీకేస్తాం. అరే ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే మా మంచిగా ఉన్నాడు, ముఖ్యమంత్రి మా మంచిగా ఉన్నాడు, మీరు పీకేస్తాం అని చెప్తున్నారు కానీ మేము ఆల్రెడీ ఇంకా పది మంది కానీ ఇవ్వాలని అనుకుంటున్నాము. ఇల్లు కానీ పింఛన్ కానీ మేము చేయాలనుకుంటున్నాం, మీరే చెడగొట్టాలనుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఒక సూరాపల్లికి బస్సు కావాలా, లేడీస్ కూడా అదొక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఒకటి అభివృద్ధి అనేది చూపించే బాధ్యత మీది. ఈ ఐదేళ్లలో మీరు రాకుండా మా మా ప్రజలు మీ ఓటేసి, అరే ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరు ముఖం ఇట్లా చూపించకుండా కానీ మీ అభిమానం మీద వాళ్ళు మిమ్మల్ని గెలిపించుకున్నారు. ఈ రోజు ఇట్లా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళంతా వాళ్ళే గెలిపించుకున్నారు. మాకు అభివృద్ధి అనేది మేము చూపించాలి. ఏ పని మేము ఏ పని అడిగినా మాత్రం కాదని మాత్రం మేము చేయాల్సిందిగా మేము మనవి చేసుకుంటున్నాం. సరే, ధన్యవాదాలు.
నాతో పాటు ఇక్కడికి వచ్చిన మండల నాయకులు విజయ్ కుమార్ గారు, మండల పార్టీ అధ్యక్షులు, అట్లనే అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారు, అట్లనే డాక్టర్ శ్రీనివాస్ గారు, బి కృష్ణ గారు, అట్లనే డాక్టర్ నరేందర్ గారు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ఈరోజు వార్డు మెంబర్లందరూ, మిగతా గ్రామ మహిళలు ఉన్నారు వాళ్ళు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, ఎల్లుండి పదకొండు తారీఖు నాడు రెండు రోజుల తర్వాత జరిగే ఎన్నికల్లో సర్పంచ్ అమ్మను ఉంగరం గుర్తు మీద ఓటేసి ప్రియాంకమ్మను గెలిపించుకొచ్చి మీరు మనకు వనపర్తికి కాంగ్రెస్ పార్టీకి బహుమతి ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు మన సూరాపల్లి గ్రామంలో నేను గెలిచి మనం గెలిచిన తర్వాత ఇప్పటిదాకా ప్రతాప్ చెప్పినట్లు చాలా పనులు చేసుకున్నాం. ఇంకా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఒకటి మనకి బస్సు ఒకటి అవసరం ఉంది. అట్లనే ఆ కందూరు కెనాల్లో గడ్డకరపూర్ సైడ్ ఉన్న రైతులకు ఇబ్బంది ఉంది. అది ఆల్రెడీ నేను పైప్ వేయించిన, ఎవరు పైపు తీపించిందంట. ఇరిగేషన్ అధికారులను పంపించి అర్జెంట్ పైప్ వేసి అక్కడ రైతులకు అందరికీ నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది, నేను తీసుకుంటున్నా. దాంతోపాటు దాంతోపాటు మన ప్రభుత్వం వచ్చినాక చాలా ఇక్కడ ఇక్కడున్న మహిళలందరికీ ఆర్టీసీలో ఉచితంగా తిరిగే చేసినాం. రెండు వందల యూనిట్ల వరకు జీరో బిల్ చేసినాం. రైతు భరోసా ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం. అందరికీ ఇక్కడ ఉన్న ఊర్ల జగ్గాపల్లి కానీ సూరాపల్లి ప్రజలందరికీ పది సంవత్సరాల నుంచి వాళ్ళు రేషన్ కార్డు వేయకపోతే మన ఇంట్లో మనవడు పుట్టినా, మనవరాలు పుట్టినా, కోడలు వచ్చినా వాళ్ళు రేషన్ కార్డు వేయకపోతే అందరికీ మనమే ముఖ్యమంత్రి సార్ రేషన్ కార్డు ఇచ్చింది. రేషన్ కార్డు ఇచ్చి ఊరుకోలే. అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సూరాపల్లి జగ్గాపల్లి గ్రామ బీద ప్రజలందరూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని అందరికీ సన్న బియ్యం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మనం చప్పట్లతో ఒక అభిమానం చెప్పాలి. దాని తర్వాత.